హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ సమాజం దిమ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. గాంధీ ఆసుపత్రి వద్ద ఉద్రిక్తత, బీఆర్ఎస్ బృందాన్ని అడ్డుకున్న పోలీసులు, ఆసుపత్రుల వసతులు పరిశీలనకు వెళ్లిన టీం, పోలీసుల తీరుపై మండిపడ్డ బీఆర్ఎస్ నేత కేటీఆర్. ఖచ్చితంగా మరి నాడు గాంధీ ఆసుపత్రి కాదు, ఉస్మానియా హాస్పిటల్ కూడా వెళ్ళండి. ఉస్మానియా హాస్పిటల్ కూడా వెళ్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలుస్తాయి. సో ఇప్పుడు వెళ్ళి అక్కడ ధర్నాలు చేయడం కాదు, ఉన్నటువంటి రాజకీయ నాయకులను దాంట్లో ట్రీట్మెంట్ చేసుకోమని చెప్పండి కేటీఆర్ గారు. అప్పుడు దాంట్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఎట్లా బ్రహ్మాండంగా ఉన్నాయా, ఎట్లున్నాయి, కార్పొరేట్ హాస్పిటల్ స్టైల్ ఉన్నాయా, మరి మీరు పదేళ్ళు పరిపాలించినప్పుడు ఏ విధంగా ఫెసిలిటీస్ చేసినారు, ఇప్పుడు ఎట్లా చేసినారు, ఎంతమంది పది సంవత్సరాలలో ఉన్నటువంటి చికిత్స సరిగ్గా అందుబాటులో లేక, డాక్టర్లు సరిగ్గా అందుబాటులో లేక ఎంతమంది చచ్చిపోయారు, అదంతా డేటా తీసుకుంటే మీరు అర్థమవుతుంది. ఇప్పుడు బాగానే పోయి దీక్ష చేస్తున్నారు కానీ కూర్చొని ఏదో డ్రామా చేస్తున్నారు. మీరు గత ప్రభుత్వం పది సంవత్సరాలు పాలన చేసింది కదా, అప్పుడు ఎందుకు పోలేదు మీరు? అధికారంలో ఉన్నప్పుడు మీరు కూడా వెళ్ళి అక్కడ ఏ విధమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయో చూసుకోవాలి కదా. ప్రతి గ్రామాలలో ఉన్నటువంటి మండల కేంద్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల పరిస్థితి ఏ విధంగా ఉంది చూడాలి కదా. ఇప్పుడు మీరు ఒక ప్రతిపక్షంగా ఉండి ఈనాడు మేము పోతాం, ఆడ ఊసటము, లొల్లిలు పంచాయతీలు చేస్తామంటున్నారు, వెళ్ళండి. కానీ ఖచ్చితంగా ఈనాడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కూడా తెలియాలి, ఉన్నటువంటి గవర్నమెంట్లో గవర్నమెంట్ని ఆ ప్రజలు గవర్నమెంట్ని ఇచ్చేటట్టు విధంగా మరి ఓట్లేసి ఒక కాంగ్రెస్ గవర్నమెంట్ని ఇక్కడ స్థాపించుకుంటే తెలంగాణ రాష్ట్రంలో గతంలో బీఆర్ఎస్ పార్టీని ఇక్కడ తెచ్చుకుంటే మరి ప్రజలకు ఏ విధమైనటువంటి ఫెసిలిటీస్ గవర్నమెంట్ హాస్పిటల్ ఇస్తున్నారు అది కూడా తెలుసుకోవాలి. ఊకగా ఊసునుడు కాదు. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే తీరుగా చేస్తున్నది. ఖచ్చితంగా ఈనాడు ఆ ప్రభుత్వ హాస్పిటల్ డెవలప్మెంట్ చేయాలి. హైదరాబాద్ గాంధీ దవాఖాన వద్ద తీవ్ర ఉద్రిక్తత ఏర్పడింది. దవాఖానలో పరిస్థితులను అధ్యయనం చేయడానికి వెళ్లిన బీఆర్ఎస్ నిజ నిర్ధారణ కమిటీ సభ్యులు, అబ్బా నిజ నిర్ధారణ మరి అప్పుడు ఎటు పోయిందో నిజ నిర్ధారణ, అప్పుడు ఎటు పోయింది నిజ నిర్ధారణ, అప్పుడు ఎందుకు చేయలేకపోయారు? కమిటీ సభ్యులు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా పోలీసులు బీఆర్ఎస్ నాయకులకు మధ్య స్వల్ప తోపులాట చేసుకున్నది. మాజీ ఉప ముఖ్యమంత్రి ఆ రోశయ్యతో పాటు మాజీ ఎమ్మెల్యే మోత్కు ఆనంద్, ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్, మాగంటి గోపీనాథ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి తరలించారు. పోలీసుల వాహనాన్ని అడ్డుకునేందుకు బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రయత్నించారు. అదే అప్పుడు నిజ నిర్ధారణ కమిటీ అప్పుడు ఎట్టుపోయింది. సో ఇప్పుడు మరి ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏం చేస్తుంది? సో ఇద్దరిని మేము ప్రశ్నిస్తున్నాము, ప్రజల గురించి ఉన్నటువంటి హాస్పిటల్లో వైద్య చికిత్సలు ఏ విధంగా అందిస్తున్నారు? కేటీఆర్ గారిది ఇప్పుడు తప్పేమని అంటలేను, ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంది తప్పు ఏ విధంగా ఇంకా చేస్తున్నారు అంటున్నాను. సో వీళ్ళు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికారంలో ఎందుకు చేయలేకపోయినారు, అది తప్పే. సో ఇప్పుడు వెళ్ళి అక్కడ ప్రశ్నిస్తున్నారు కానీ, సో ప్రశ్నించండి, ఉన్నటువంటి ప్రజల గురించి మీరు పాటు పడితే బాగుంటుంది, కానీ అనవసరమైనటువంటి రాజకీయ డ్రామాలు చేస్తే బాగుండదు. ఖమ్మంలో పంటలు ఎండుతున్నాయి కానరాదా? కృష్ణా జిల్లాలో నీళ్లున్నా ఎందుకు ఇవ్వడం లేదని, గండ్లు పూడ్చడంలో నిర్లక్ష్యం ఎందుకు ఆ ఎందుకు ముగ్గురు మంత్రులు ఉన్నా ఫలితం లేదు. మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. ఈ శైలతో దోశలు పట్టి ఇట్లా పోయిర్రు నీళ్ళని, శైలతో దోశలు పట్టి పోస్తే ఆ రైతు పంట వారుతుంది. సో మీరు గతంలో కాళేశ్వరం సస్యశ్యామలయ్య తెలంగాణ ఆ రాష్ట్ర వ్యాప్తంగా టోటల్గా ప్రతి ఒక్కరికి నీళ్లు వాడతాయి లక్షల ఎకరాల్లో అన్నారు కదా, మరి ఈనాడు రైతులు ఇంకా నీళ్ళు లేక ఎందుకు ఏడుస్తున్నారు? సో మీరే అంటారు, ఆ క్వశ్చన్ కూడా మీరే చేసుకుంటే బాగుంటుంది హరీష్ రావు గారు. ఈనాడు బోర్లు ఎందుకు వేస్తారు? ఇంకా రైతులు ఉన్నటువంటి ఆ నీళ్లు ఎందుకు పడతలేవు బోర్లలో? సస్యశ్యామలంగా ప్రతి చెరువులు మీరు నింపితే ఈనాడు అన్ని తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో ఉన్నటువంటి ప్రతి గ్రామాలలో సస్యశ్యామలంగా పంట పొలాలు ఉండాలి కదా. రైతులు ఇంకా బోర్ బండ్లు వేయించుకుంటా బోర్లు వేయించుకుంటా మరి ఎండిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో మీరు పది సంవత్సరాలు పాలన చేసినప్పుడు ఎందుకు దాన్ని పూర్తి చేయలేకపోయినారు? గన్లు పడటం ఇదంతా మీరు నాసిరకమైనటువంటి క్వాలిటీలు తెచ్చి ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు ఇచ్చి దాంట్లో కమిషన్లు కొట్టి ఆయన ఇష్టం వచ్చినట్టు కట్టుడు, ఈ విధంగా ఉన్నటువంటి గన్లు పడుతున్నాయి. ఉన్నటువంటి డ్యామ్ల లీకేజ్లు, గేట్ల లీకేజ్లు, గేట్లు కొట్టుకోబోడి కథ అంతా మీ ఉద్దారకం వల్లనే నడుస్తుంది. భారత్కు చెందిన పురాతన వస్తువుల అప్పగింత ప్రధాని మోడీ పర్యటనలో అమెరికా నిర్ణయం. క్వాడ్ ఎవరికి వ్యతిరేకం కాదని మోడీ స్పష్టీకరణ. నాలుగు వేల పురాతన వస్తువులను అమెరికా భారత్కు ఇచ్చేయడానికి సిద్ధమైంది. భారత్ నుంచి అక్రమంగా తరలించిన అత్యంత విలువైన పురాతన వస్తువులను తిరిగిచ్చేందుకు అమెరికా నిర్ణయం తీసుకుంటుంది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమెరికా పర్యటన సందర్భంగా ఆ దేశం ఈ నిర్ణయం తీసుకుంది. ఖచ్చితంగా మరి ఏదైతే భారతీయ వస్తువులు ఉన్నాయో అది తిరిగేయడానికి నాడు అమెరికా పూనుకుంది. సో నరేంద్ర మోడీ గారు ఏదైతే పర్యటనలో భాగంగా వెళ్ళడం జరిగిందో సో ఆ వస్తువులు తిరిగి ఇస్తామని ప్రకటించింది. క్వాడ్ దేనికి ఆ వ్యతిరేకం కాదు. సో అందరం ఆ సత్సంబంధాలను ఏర్పాటు చేసుకొని ప్రేమానురాగాలతో ఒక మంచి ఆ దోస్తులతో ఉండాలి, ఏ ఆ దేశాలు అయితే కానీ మిత్ర పక్షంతో ఉండాలని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. సో దాన్ని స్వాగతిస్తున్నాం, అందరూ కలిసిమెలిసి ఉండాలి, ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. చైల్డ్ పోర్నోగ్రఫీ ముమ్మాటికి నేరమే, దీనిని పోక్సో చట్టంలో చేర్చాలని కేంద్రానికి సూచన. మద్రాస్ హైకోర్టు తీర్పును రద్దు చేస్తూ ఆ సుప్రీం తీర్పు. చైల్డ్ పోర్నోగ్రఫీ ముమ్మాటికి నేరమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. దీనిని చూడటం నేరం కాదని మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ పై సుప్రీంకోర్టు సోమవారం తీర్పు వెలువరించింది. ఏదైతే ఆ పోర్నోగ్రఫీ ఉంటుందో దానిపైన వివరణ ఇవ్వడం జరిగింది. సో చూసినా కానీ దాని దాంట్లో పాల్పడినా కానీ నేరం అన్నట్టుగా అక్కడ ఆ తీర్పుని ఇవ్వడం జరిగింది. కాబట్టి సో ఉన్నటువంటి యువత జాగ్రత్తగా ఉండాలి, ఈ విధమైనటువంటి ఆ ఇల్లీగల్ కాన్సెప్ట్లకి పాల్పడొద్దు అని చెప్పేసి కోరుతా ఉన్నాం. జాతీయ రాజకీయాల్లో తనదైన ముద్ర. ఏచూరి లేకపోవడం రాజకీయాల్లో పెద్ద లోటు. ఇప్పట్లో దాన్ని పూడ్చడం కూడా కష్టమే. ప్రస్తుత రాజకీయ తరుణంలో సీతారాం ఏచూరి లేని లోటు కనిపిస్తుందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అక్షర సత్యాలు. దీనికి ఆ నిజానికి ప్రజాస్వామ్యంలో బలమైన ప్రతిపక్షం ఉండాలి, అది కూడా నిబద్ధత కలిగిన నాయకుడు అధ్యక్షుడిగా ఉంటే మంచిది. ఆ జాతీయ రాజకీయాల్లో ఇప్పుడు ఆ లోటు కనిపిస్తుంది. ఆ నిగ్గదీసే నిబద్ధత నిబద్ధ రాజకీయాలు కరువయ్యాయి. ఈ తరుణంలో సీతారాం ఏచూరి మనం జాతీయ రాజకీయాల్లో ప్రస్తుతం ఆ ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఇది సిపిఎం లేదా లెఫ్ట్ రాజకీయాలు కూడా వర్తిస్తుంది. ఖచ్చితంగా ఈనాడు ప్రతిపక్షంలో ఒక మంచి రాజకీయ నాయకుడు ఉండాలి, నియమ నిబంధనలు కలిగినటువంటి నాయకుడు ఉండాలి, ఎథిక్స్ కలిగినటువంటి నాయకుడు ఉంటే పరిపాలనా వ్యవస్థ బాగుంటుంది. సో ఈనాడు విమర్శలకే దారి తీయకుండా ఆపోజిషన్ పార్టీ ఉంటే ఆ అది కరెక్ట్ అయినటువంటి రాజకీయం కాదు. సో ఈనాడు ఏచూరి గారు మనం చాలా బాధాకరం, మేము కూడా వివరించడం జరిగింది. తను ఎంత మంచి గొప్ప నాయకుడు, ఉన్నటువంటి అందరు పార్టీలతోని కలిసిమెలిసి ఉండేవాడు, ఉన్నటువంటి ప్రజలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి హైకమాండ్ కి వివరించేవారు. ఒక మంచి నాయకుడిగా మంచి ప్రజల హృదయాల్లో నిలిపో నిలిచిపోయేటటువంటి నాయకుడు ఏచూరి గారి మరణం చాలా బాధాకరం. సో అటువంటి నాయకుడు రావడం చాలా కష్టం, మరలా చూడడం కూడా చాలా కష్టం. ఈనాడు చూడాలంటే మొత్తం అవినీతి పరమైన నాయకులే చూస్తున్నాం, కానీ కొని తెచ్చుకుందామన్నా కానీ మంచి మంచి నాయకుడు కరువు అయిపోయినారు ఈ రోజు. ఏడ దోసుకోవాలి, ఏడ దాచిపెట్టుకోవాలి, ఏడ అవినీతి కార్యక్రమాల్లో పాల్గొనాలి, ఏడ స్కాములు చేయాలి, ఏ ప్రభుత్వ పథకాలు ఏదొస్తే దాన్ని ఎట్లా సృష్టించి ఎట్లా స్కాములు చేయాలి అనే విధంగానే ఉంటారు చాలా మంది. కానీ ఈనాడు ఏచూరి అటువంటి నాయకుడు దొరకడం చాలా కష్టం. ఢిల్లీ నూతన సీఎంగా అతిషి సోమవారం బాధ్యతలు, కేజ్రీవాల్ పై తనకున్న గౌరవాన్ని చాటుకున్న సీఎం. ఆ సీఎం సీటు పక్కన సీటు వేసుకొని బాధ్యతలు. ఆ ఢిల్లీ నూతన సీఎంగా అతిషి సోమవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సమయంలో ఆమె ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ పై తనకున్న గౌరవాన్ని చాటుకున్నారు. సో అదేవిధంగా ప్రజల్లో కూడా మంచి గౌరవ మర్యాదలు పొంది మంచి ప్రజా పరిపాలన కొనసాగించాలని అతిషి గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సన్నాలు దొడ్డు వడ్లకు వేర్వేరుగా కొనుగోలు కేంద్రాలు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. సన్నాలు దొడ్డు వడ్లకు వేర్వేరుగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. ఖరీఫ్ సీజన్లో అరవై పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల ఎకరాల్లో వరి పంట సాగు చేశారని, నూట నలభై ఆరు పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని అంచనా వేస్తున్నట్లు మంత్రి చెప్పారు. ఏదైతే సన్న వడ్లకు ఆ దొడ్డు వడ్లకు కొనుగోలు కేంద్రాలు వేర్వేరుగా ఏర్పాటు చేస్తున్నాం, సో ఇబ్బందికరంగా మారకుండా అక్కడ ప్రజలు దాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నట్టుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా గిట్టుబాటు ధర కూడా రైతులకు ఇవ్వాలి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఈనాడు రైతాంగం చాలా క్షీణించిపోతుంది, రైతులు చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. సో ఉన్నటువంటి కంపెనీలు స్థాపించుకున్నటువంటి ప్రోడక్ట్స్ అయితే మాత్రం కంపెనీ యజమానులు డబల్ రేట్ ఫిక్స్ చేసుకోవచ్చు, దాన్ని మార్కెట్లోకి రిలీజ్ చేయొచ్చు, అన్ని అనుమతులు ఇస్తారు. కానీ నాడు రైతులు పండించినటువంటి ధాన్యానికి వాళ్ళు వాళ్ళు రేటు తగినటువంటి ఆరు నెలలు కష్టపడి పండించినటువంటి ధాన్యానికి మీరు మంచి గిట్టుబాటు ధర ఇచ్చినప్పుడే రైతాంగాన్ని ఆదుకునే విధంగా ఉంటుంది. కాబట్టి రైతుల గురించి ఆలోచించి మంచి గిట్టుబాటు ధరని ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు పడ్డ కష్టానికి ప్రతిఫలంగా ఆ గిట్టుబాటు ధరని ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సీఎం రేవంత్ మహేష్ దంపతులు భేటీ, వరద బాధితులకు యాభై లక్షల చెక్కు అందవేత. ఖచ్చితంగా మంచి ఆ న్యూస్ ఇది. ఈనాడు సినీ ఇండస్ట్రీ ప్రముఖులు కూడా ఈ విధంగా వచ్చి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి వరద నష్టానికి ప్రజలకు చేదోడుగా ఉండడానికి తమ వంతు సహాయంగా ఈనాడు మహేష్ బాబు గారు రావడం చాలా సంతోషకరం. సో వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మానవతా దృక్పథంతో ఉన్నందుకు వారికి కూడా భగవంతుడు అన్ని విధాలుగా తోడు ఉండాలని చెప్పేసి కోరుకుందాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.